Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 43. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హహహ, అత్తయ్య మావయ్య మాత్రమే వచ్చారు బుజ్జి, బావ రాలేదు అని బుజ్జి ఆశల మీద నీళ్లు చల్లుతుంది హారిక. హారిక మాటలు విన్న బుజ్జి అప్పటి వరకు చూపించిన ఆతృతని పక్కన పడేసి, బావ రాలేదా? ఛ, నేను చూడకపోయినా బావని నువ్వు చూసుంటావు, ఎలా ఉన్నాడో తెలుసుకుందామని ఆశపడ్డ కదా అక్క, నా ఆశ నిరాశ అయిందిగా అని దిగాలుగా మొహం వేలాడేసి వెంటనే నార్మల్ అయిపోయి, ఇంతకీ అత్త మామ ఉన్నట్టుండి ఎందుకు వచ్చారు? ఊరికి ఎప్పుడు వచ్చినా జానకి అత్త ఒకటే కదా వస్తుంది, మామయ్య ఎప్పుడూ రారుగా, ఇద్దరూ కలిసి రావడం వెనుక కారణం ఏంటి? దీని గురించి మన వీధిలో ఆడవాళ్ళు ఏంటో చెవులు కొరుక్కుంటున్నారు, కానీ నాకు మాత్రం వాళ్ళు మాట్లాడుకునేది ఒక్క ముక్క అర్థమై చావలేదు అని మొహాన్ని రకరకాలుగా మారుస్తూ అడిగింది బుజ్జి. ఆ మాటలకి హారికాకి పెళ్లి విషయం గుర్తొచ్చి తెగ సిగ్గుపడిపోతూ, అది అది అత్తయ్య మామయ్య వాళ్ళు బావకి నాతో పెళ్లి చెయ్యాలని సంబంధం మాట్లాడడానికి వచ్చారు బుజ్జి అని చిన్నగా చెప్తుంది. అంతే, ఆ మాట విన్న బుజ్జి మొహంలో రకరకాల ఎక్స్ప్రెషన్స్ వచ్చి చేరాయి. ఒకవైపు పట్టరాని సంతోషం, మరోవైపు ఇదెలా సాధ్యం అన్నట్టుగా ఆశ్చర్యంతో వెర్రిమొహం వేసుకుని హారిక వైపు చూస్తూ, అక్కా నువ్వు చెప్తుంది నేను విన్నది నిజమే కదా? నేనేమీ కల కనడం లేదుగా, నా చెవులు సరిగానే వినిపిస్తున్నాయిగా అని కళ్ళు చేతులు తిప్పి మరీ అడిగింది బుజ్జి. బుజ్జి మొహంలో కనిపిస్తున్న భావాలకి ఆమె ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థమైన హారిక చిన్నగా నవ్వుతూ, నువ్వు విన్నది నిజమే బుజ్జి, నీ చెవులకి ఏమీ కాలేదు, అవి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి, నువ్వేమీ కలకనడం లేదు, ఇది జరిగిన వాస్తవమే అని చెప్తుంది. ఆ మాట విన్న బుజ్జి మొహం 1000 వాట్స్ బల్బులా వెలిగిపోయింది. వెలిగిపోతున్న మొహంతో, వావ్ అక్క, ఎంత మంచి శుభవార్త చెప్పావు, విహాన్ బావతో నీ పెళ్ళా? ఈ విషయం విన్నాక నాకు ఒకవైపు చాలా సంతోషంగా ఉన్నా మరోవైపు ఏంటో ఈ విషయం నాకింకా నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఉన్నట్టుండి ఇదెలా జరిగింది అక్క? ఇంతకు ముందు కూడా జానకి అత్త ఎప్పుడూ మీ పెళ్లి గురించి మాట్లాడింది కూడా లేదుగా అని అయోమయంగా అడిగింది బుజ్జి. హా బుజ్జి, అత్తయ్య ముందు ఈ విషయం గురించి అమ్మా నాన్నలతో కూడా మాట్లాడింది లేదు. బావ ఈ మధ్య చదువు పూర్తి చేసుకుని విదేశాల్లో నుండి హైదరాబాద్ వచ్చాడు అంట.
అత్తయ్య మామయ్య బావకి పెళ్లి చేయాలి అని అనుకున్నారు. అత్తయ్యకి చిన్నప్పటి నుండి బావకి నాకు పెళ్లి చేయాలన్న కోరిక ఉందంట. తన కోరిక గురించి ఎవరికీ ముందు చెప్పలేదు. కానీ సంబంధాలు చూస్తున్నప్పుడు మావయ్యతో నా గురించి చెప్పడంతో మావయ్యకి కూడా మా సంబంధం నచ్చడంతో ఇంటికి వచ్చి అమ్మా నాన్న నాతో మాట్లాడారు. వాళ్ళ ఆస్తి అంతస్తుకి మనం సరితూగము అని మేము ముందు వద్దు అని చెప్పినా అత్తయ్య మామయ్య ఒప్పుకోలేదు. ఆస్తి అంతస్తులు ముఖ్యం కాదు, రక్త సంబంధాన్ని బంధుత్వంగా మార్చుకోవాలి అనుకుంటున్నాము, ఇంకేమీ మాట్లాడొద్దు అంటూ అత్తయ్య మమ్మల్ని ఒప్పించింది. మామయ్య కూడా అత్తయ్య మాటలకి సపోర్ట్ చేయడంతో అత్తయ్య మామయ్యల మీద ఉన్న నమ్మకం గౌరవంతో ఒప్పుకోవాల్సి వచ్చింది. కోరి వచ్చిన అదృష్టాన్ని కాదనుకునే పరిస్థితిలో లేము కదా మనం అంటుంది హారిక. నిజమే అక్క, ఏదైతే ఏంటి కానీ మా హారిక అక్క త్వరలో పెళ్లి కూతురు కాబోతుంది. అది కూడా ఫారిన్ బావతో పెళ్ళి. ఏ ఏ మా అక్క పెళ్లి చేసుకుని పట్నం వెళ్ళిపోతుంది అంటూ హారికాని పట్టుకుని గిర్రున తిప్పేస్తుంది బుజ్జి. హహహ బుజ్జి చాలే ఆపవే బాబు, కళ్ళు తిరుగుతున్నాయి అంటూ బుజ్జిని ఎలాగోలా ఆపి సోఫాలో కూర్చుంటారు ఇద్దరు. స్పీడ్గా అటు ఇటు తిరిగి ఆయాసం రావడంతో ఇద్దరూ ఒక నిమిషం పాటు అలుపు తీర్చుకుంటారు. కాసేపటికి సెట్ అయ్యాక, అవునక్క, ఇంతకీ పెళ్ళి ఎప్పుడు చేయాలి అనుకుంటున్నారు? ముహూర్తాలు అవి ఏమైనా పెట్టుకున్నారా అని అడిగింది బుజ్జి. లేదు బుజ్జి, ఇంకా అంత దూరం వెళ్ళలేదు. అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చి ఖాయం చేసుకుని వెళ్ళారు అంతే. మంచి రోజు చూసుకుని లగ్నపత్రిక రాయించి ముహూర్తాలు పెట్టుకుందామని చెప్పి వెళ్ళారు. ఇంకా ఫోన్ ఏమీ చేయలేదు. ఇలాంటి విషయాల్లో తొందరపడలేముగా బుజ్జి, పెద్దవాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు అన్నీ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు అని చెప్తుంది హారిక. హా, అది నిజమేలే అంటూ, అక్క బావ ఇక్కడికి రాలేదు సరే, కనీసం బావ ఫోటో అయినా చూపించలేదా నీకు అని ప్రశ్నిస్తుంది బుజ్జి. ఆ మాటలకి హారిక మనసులో, నేను కూడా నీలానే బావ ఫోటో అయినా చూడాలి అనుకున్నాను బుజ్జి, కానీ అత్తయ్య వాళ్ళు బావ ఫోటో చూపించలేదు. నాకు చూడాలి అని ఉన్నా వాళ్ళని అడిగే ధైర్యం లేక అడిగితే ఎగతాళి చేస్తారేమో అని సిగ్గుతో అడగలేకపోయాను అనుకుంటూ పైకి మాత్రం లేదు బుజ్జి, బావ ఫోటో కూడా చూడలేదు అని చెప్తుంది. అయ్యో అదేంటి అక్క, బావ రాక ఫోటో కూడా చూడకుండానే పెళ్ళికి ఒప్పుకున్నావా నువ్వు? కనీసం బావ అయినా నిన్ను చూశాడా లేదా అని కళ్ళు తిప్పుతూ అడిగింది బుజ్జి. ఊహు, బావ కూడా నన్ను చూడలేదు అన్నట్టుగా తల అడ్డంగా తిప్పుతుంది హారిక.
ఉష్ అబ్బా, సరిపోయారు పో ఇద్దరు. నువ్వు బావని చూడలేదు, బావ నిన్ను చూడలేదు, కానీ సంబంధం ఖాయం చేసేశారు. ఏంటక్కా ఇది? కొంపతీసి పెళ్లి చూపులు కార్యక్రమం ఏర్పాటు చేయాలనుకున్నారా? అందుకే ఇప్పుడు ఒకరి ఫోటో కూడా మరొకరికి చూపించలేదా అని తనకి వచ్చిన అనుమానాన్ని బయట పెడుతుంది బుజ్జి. ఆ మాటకి ఒక్క క్షణం హారిక మనసు ఉరకలు వేస్తుంది. అదెందుకో కూడా ఆమెకి తెలియట్లేదు, కానీ అలా జరిగితే బాగుండు అనుకుంటుంది మనసులో. పైకి మాత్రం ఏమో బుజ్జి, నాకు కూడా తెలియదు అంటుంది. సరేలే, ఈరోజు కాకుంటే ఏదో ఒక రోజు తెలుస్తుందిలే, నువ్వేమీ ఫీల్ అవ్వకు, బావ అచ్చం సినిమా హీరోలా ఉంటాడు అని నవ్వుతూ చెప్తుంది బుజ్జి. ఆ మాటకి హారిక సిగ్గుపడిపోతూ చిన్నగా నవ్వుతుంది. అది చూసిన బుజ్జి, ఏ ఏ మా అక్క బావ పేరు ఎత్తగానే సిగ్గుపడుతుంది రోయ్, ఈ సిగ్గు కాస్త దాచుకో అమ్మ, పెళ్ళయ్యాక మా బావ దగ్గర పడదువు గాని అంటూ అల్లరి చేస్తూ ఆట పట్టిస్తుంది. ఆ మాటలకి మరింత సిగ్గుపడుతూ అందంగా నవ్వుతుంది హారిక. చూడు, నవ్వుతుంటే ఎంత ముద్దుగా ఉన్నావో, మా అక్క ఎప్పుడూ ఇంతే సంతోషంగా ఉండాలి, బావ నిన్ను చాలా ప్రేమగా చూసుకోవాలి అని చెప్తుంది బుజ్జి హారిక బుగ్గ మీద ముద్దు పెట్టి. హహహ, నువ్వు కూడా ఇంతే సంతోషంగా ఉండాలి బుజ్జి, నీకు ఏ చిన్న కష్టం వచ్చినా ఈ అక్క ఉందని గుర్తుపెట్టుకో, సరేనా అంటూ హారిక కూడా బుజ్జికి ముద్దు పెట్టగా, ఈ ముద్దులు అన్నీ దాచుకో అమ్మా, రేపు పెళ్ళయ్యాక మా బావకి ఇస్తువు కాని అంటుంది బుజ్జి చిలిపిగా కన్ను కొడుతూ. ఏయ్, నీకు అల్లరి ఎక్కువ అవుతుందే, వయసుకు మించి మాట్లాడుతున్నావు, నాకు కాదే ఆ పెళ్ళేదో నీకు చెయ్యాలి, అప్పుడు నీ తిక్క కుదురుతుంది అంటుంది హారిక బుజ్జి చేతి మీద చిన్నగా ఒకటి వేస్తూ. ఓ హారీ బంగారం, బావ నన్ను పెళ్లి చేసుకుంటాను అంటే నేను ఇప్పుడే రెడీ, నీలాగా నేను సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోను, ఎంచక్కా బావని పెళ్లి చేసుకుని బోలెడన్ని ముద్దులు ఇచ్చుకుంటా, సంవత్సరం తిరిగేసరికి ఒక బిడ్డని కని బావ చేతుల్లో పెడతా, ఏమంటావ్, చేసుకోమంటావా అంటూ తన భుజంతో హారిక భుజాన్ని కొడుతుంది బుజ్జి అల్లరిగా నవ్వుతూ. నీ ఇడియట్, బాగా ముదిరిపోయావే నువ్వు, మాటలతోనే కాపురం చేసి బిడ్డను కూడా కనేలా ఉన్నావు, నీతో జాగ్రత్తగా ఉండమని నాన్నమ్మకి చెప్పాలి, లేదంటే ఏదో చేసేలా ఉన్నావు నువ్వు అంటూ బుజ్జి తల మీద మొట్టికాయలు వేస్తుంది హారిక. అబ్బా అక్క, ఏదో సరదాగా అన్నానే బాబు, నాకు ఇప్పుడే పెళ్ళేంటి, అయినా నాలాంటి అనాథని ఏ ఆస్తి లేని అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని కాస్త డల్గా చెప్తుంది బుజ్జి.
ఏయ్ బుజ్జి, అలా మాట్లాడకు అని చెప్పానా? నీకేం తక్కువ, బంగారు బొమ్మలా ఉంటావు. నిన్ను కళ్ళకు అద్దుకుని మరీ పెళ్లి చేసుకుంటారు, చూస్తూ ఉండు అంటూ బుజ్జికి ఏదేదో చెప్పి నవ్విస్తుంది హారిక. మధుప్రియ అలియాస్ బుజ్జి హారిక వాళ్ళ పక్కింట్లో ఉంటుంది. తను 9వ తరగతి చదువుతున్నప్పుడే తన అమ్మా నాన్న ఇద్దరూ పొలంలో పనిచేస్తుండగా మోటారు దగ్గర ఏదో ప్రాబ్లం వచ్చింది. అది చెక్ చేస్తుండగా కరెంట్ షాక్ తగిలి చనిపోయారు. బుజ్జికి ప్రస్తుతం నానమ్మ మాత్రమే ఉంది. అమ్మా నాన్న చనిపోయాక ఆదాయం లేక 10 వరకు చదివి తన చదువు ఆపేస్తుంది బుజ్జి. బుజ్జి వాళ్ళకి 1 ఎకరం పొలం ఉంది. అది కూడా చేసేవాళ్ళు లేక కౌలికి ఇచ్చి ఆ వచ్చే డబ్బులు ప్లస్ నానమ్మకి వచ్చే పెన్షన్ డబ్బులతో కాలం వెళ్ళదీస్తున్నారు. బుజ్జికి పెదనాన్న ఉన్నా తన అమ్మా నాన్న చనిపోయాక ఎక్కడ వాళ్ళ బాధ్యతలు నెత్తిన పడతాయో అని ఎవరూ వాళ్ళని పట్టించుకోలేదు. కనీసం మాటలు కూడా లేవు. బుజ్జికి వాళ్ళ అమ్మమ్మ, ఇక్కడ నానమ్మ తప్ప వెనక ముందు ఎవరూ లేరు. ఇద్దరికీ వయసు అయిపోయింది. బుజ్జినే ఇక్కడ కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు ఇద్దరి ముసలాళ్ళకి తోడుగా ఉంటుంది. ఇక్కడ హారిక కుటుంబం కాస్త చేదోడు వాదోడుగా ఉంటారు. అందుకే చిన్నప్పటి నుండి బుజ్జి హారిక కుటుంబంతో ప్రేమగా కలిసిపోయింది. చిరాగ్గా పడుకున్న విహాన్ కాసేపట్లోనే నిద్రలోకి జారుకుంటాడు. ఒక అరగంట తరువాత ఉలిక్కిపడి నిద్రలేచి భయంతో చుట్టూ చూస్తాడు. అతని ఒళ్ళంతా ఏసీ రూంలో కూడా చెమటలు పడుతున్నాయి. విహాన్ ఎందుకు ఉలిక్కిపడి నిద్రలేచాడో, ఆ తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.